హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఘాటీ recipe చేశానండి. ఇవి టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. మనం బయట నుంచి స్వీట్ షాప్ నుంచి తెచ్చుకుంటాం కదా మిక్చర్, అందులో ఇవి అక్కడక్కడ తగులుతుంటాయి. ఈ ఘాటీ అసలు తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోతుంటాయండి, అంత బాగుంటాయి. మనం స్వీట్ షాప్ నుంచి తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే హైజీనిక్గా చక్కగా చేసేసుకోవచ్చు. చూడండి, అసలు చాలా బాగుంటాయి. అసలు తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోతుంటాయండి, అంత బాగుంటాయి. చేయడం కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ ఘాటీ ఎలా చేశానో ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి.
మనం ఘాటీ recipe చేసుకోవడానికి ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. ఇదైతే మనకి పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇందులో ఒక జల్లెడ పెట్టుకోండి. 2 కప్పులు శనగపిండి తీసుకుంటున్నాను. జల్లించుకోవాలి. ఇందులో అడుగుని వచ్చిన ఈ పొడి పడేసేసేయండి. ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇందులో ఇప్పుడు టేస్ట్కి ఒక స్పూన్ వాము తీసుకోండి. తీసుకుని ఇలా నలిపి వేసేయండి. ఇలా నలిపి వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఒక స్పూన్ కసూరి మేతి చక్కగా నలిపి వేసేయండి. ఇది వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో పసుపు వేసుకోండి కొంచెం. ఇది ఒకసారి బాగా కలిపేసేయండి. వంట సోడా కొంచెం వేయండి. బేకింగ్ పౌడర్ కూడా కొంచెం ఒక పావు టీ స్పూన్ వేయండి. దీన్ని బాగా కలిపేసేయండి ఇందులో కలిసేటట్టుగా. ఇందులో మనం కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవాలి. అది మామూలుగా చక్రాలు వేసుకున్నట్టు వేసుకోకూడదు. ఒక స్పెషల్ మెథడ్ ఉంది, నేను చెప్తాను చూడండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు నూనె తీసుకోండి. ఇలా అరకప్పు నూనె తీసుకుని ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అదే కప్పుతోటి పావు కప్పు నీళ్లు తీసుకోండి. ఇలా పావు కప్పు నీళ్లు తీసుకుని దీన్ని గ్రైండ్ చేసేయండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు క్రీమ్ లాగా ఎలా వచ్చిందో. దీన్ని ఇప్పుడు ఇందులో కలిపేసేయాలి. కలపడం వల్ల ఆయిల్ నీళ్లు రెండు కలిపి గ్రైండ్ చేసి ఇలా కలపడం వల్ల మనకి ఘాటీ అనేది చాలా క్రిస్పీగా, చాలా మెత్తగా, మెత్తగా అంటే అదే నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా భలే వస్తాయండి. ఇందులో మనం కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ కలిపేసేసుకోండి. ఇలా బాగా కలపండి ఒకసారి. ఒక 5 నిమిషాలు ఇలా కలపండి బాగా. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకుని అందులో ఇలాంటి ప్లేట్ తీసుకోండి. ఇదైతే మనకి ఘాటీ బాగా చక్కగా వస్తుంది, అందుకని ఇలాంటి ప్లేట్ తీసుకోండి. ఇది లేకపోతే కనుక స్టార్ ప్లేట్ అయినా తీసుకోవచ్చు, స్టార్ ప్లేట్ ఉన్నదైనా తీసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఇలా ఆయిల్ పూసేయండి దీనికి అంచులు లోపల అంతా.
పెట్టి రెడీ చేసుకుని మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఆయిల్ పోసుకోండి. కొంచెం పిండి ముద్దనేసి చూద్దామండి ఆయిల్ వేడెక్కిందో లేదో. ఆయిల్ వేడెక్కిందండి. చూసారా, వేయగానే పైకి వచ్చింది కదా. మనం వేసేసుకుందాం. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి వేసే ముందు. ఇది కొంచెం వేగిన తర్వాత వెనక్కి తిప్పండి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి చక్కగా. మళ్ళీ ఇంకోటి వేసేసుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత టర్న్ చేయండి. ఇలా మంచి కలర్ రాగానే తీసేయండి.
అంతేనండి, ఘాటీ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ తద్దరిపోయినాయండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.